ఈ సాంగ్ అంటే చాలా ఇష్టం అన్న నాకు, సినీ రంగంలోది. ఎదురు నీకు లేదులే అడ్డు నీకు రాదులే, దారినిచ్చి జరుగులే నీటి అలలివే, నిశ్చింతగానే ఉండు గాలులై నొప్పిని తీర్చరవా, ఆకాశ నక్షత్రాలే దిక్కులే చూపెట్టవచ్చులేరా, నీ ముందు అగ్గి పుట్టి చీకట్లే పాలదోలే కదిలే, నువ్వొక్క విత్తు వేసి మన్ను ఒడవల్లే మా చెయ్యదా బుజ్జాయి రారా, కథ చెపుతా కన్నా వినుకోరా నువ్వే, బజ్జో లాలిజో లాలిజో నాన్న, సరదాగా ఆడు మురిపంగా ఎదుగు ఎదుగు.
రారా కథ చెబుతా కన్నా వినుకో.